జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ను నిరసిస్తూ kamareddy జిల్లా కేంద్రంలో నిజాం సాగర్ చౌరస్తాలో బిఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జూకంటి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రవి యాదవ్, పట్టణ యూత్ విభాగం అధ్యక్షులు భానుప్రసాద్ మాట్లాడారు. మాజీ ప్రభుత్వ విప్పు, మాజీ శాసనసభ్యులు గంప గోవర్ధన్ ఆదేశానుసారం బీఆర్ఎస్ kamareddy పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిజాం సాగర్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగిందని, మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు ప్రజాస్వామికం, స్పష్టమైన కారణం లేకుండా జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ విప్పిరి పిప్పిరి ఆంజనేయులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు గోపి గౌడ్, బాలరాజ్, గెరిగంటి లక్ష్మీనారాయణ, మల్లేష్, పిప్పిరి వెంకట, మల్లేష్ యాదవ్, నరేష్ రెడ్డి, వెంకటి రాజు, లతా రెడ్డి, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నా ప్రియతమ నాయకుడు kcr గారు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పిలుపు మేరకు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం జగదీశ్వర్ రెడ్డి గారిని ప్రశ్నించినందుకు గొంతు గొంతు నొక్కడానికి ప్రయత్నం చేసి ఇరవై ఏడు ఇరవై ఏడు తారీఖు దాకా అతన్ని సస్పెన్షన్ గురి చేశారు. ఏంటంటే ఇలా ప్రజల తరఫున గొంతు గొంతు గొంతుతో మాట్లాడుతుంటే గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నాడు. మరి దాని సస్పెన్షన్ ఇరవై ఏడు తారీఖు వాళ్ళు విధించారు అక్రమంగా. ఇలా మమ్మలను బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇలా వాళ్ళు ఏదో చేయాలనుకుంటారు కాబట్టి దాని నిరసనగా kamareddy ఇన్ఛార్జ్ గంపగొడదన్న పిలుపు మేరకు ఈ రోజు ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ, రేవంత్ రెడ్డి యొక్క దిష్టిబొమ్మ కాల్చడం జరిగింది. ఇది సో ఆరంభమే. మీరు ఎంతమంది సస్పెండ్ చేసినా అతను అడిగింది ఏంది, స్పీకర్ గారు మీరు అందరికీ ఒక పెద్ద మనిషి, మీరు మీరు ఒక ఒక దిక్కు ఉండొద్దు, అందరి తరఫున ఉండాలని చెప్పేసి మాట్లాడిన దానికి మీరు ఇరవై ఏడు తారీఖు దాకా సస్పెన్షన్ గురి చేశారు. ఎంతమందిని సస్పెండ్ చేస్తారో మీరు ప్రజా వ్యతిరేక పాలన సాగిస్తున్నారు, ప్రజలు ఆగ్రహానికి గురవుతారు. ఎందుకంటే మీరు ఏదైతే వాగ్దానం చేశారో అవి అమలు చేయకుండా ప్రజలను తప్పుదో పట్టే పట్టించే విధంగా మా మా బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీపై ఇవాళ దాడి చేస్తున్నారు. తస్మత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు ఆరంభమే మా kcr గారు అసెంబ్లీ అడిగిపెట్టిండు, అన్ని చూస్తుండు, అతను మాట్లాడతలేడు, కానీ ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏం చేస్తున్నారు అనేది గ్రహిస్తుండు. తస్మత్ జాగ్రత్త, మీరు కాచుకోండి. బీఆర్ఎస్ ప్రభుత్వ బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, కార్మికులు, కర్షకులు అందరూ. మీ పతనం ప్రారంభమైంది కాబట్టి మీరు వెంటనే సస్పెన్షన్ ను ఎత్తివేయాలి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని kamareddy పట్టణ శాఖ తరఫున హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై kcr, జై ktr. గంపవర్ధన గారి నాయకత్వం.
ఈరోజు బిఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు ktr గారు మరియు kamareddy అసెంబ్లీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ప్రియతమ నాయకులు గంప గోవర్ధన్ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ దిష్టిబొమ్మను, రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మను kamareddy పట్టణ శాఖ ఆధ్వర్యంలో కాల్చడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏమంటే, నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో జగదీష్ రెడ్డి గారు సీనియర్ మాజీ మంత్రివర్యులు, సీనియర్ శాసనసభ్యులు, అతనికి శాసనసభ హుందాతనము విలువలన్నీ తెలుసు. అయినప్పటికీ ఆయన మాట్లాడుతున్నప్పుడు స్పీకర్ గారు అప్రజాస్వామికంగా అతన్ని సస్పెండ్ చేయడము, ఆయన మాట్లాడే మాటలను వక్రీకరించి ఈ రోజు అతన్ని అప్రజాస్వామికంగా ఈ శాసనసభ సమావేశాల్లో దారుణంగా ఆయన సస్పెండ్ చేయడం అనేది చాలా అవమానకరము. దీన్ని ఖండిస్తూ మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర పక్షాన, kamareddy పట్టణ పక్షాన పోరాడుతున్నాము. దానికి శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్న ktr గారిని మరియు హరీష్ రావు గారిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నిన్న నిరసన చేస్తుంటే కూడా అప్రజాస్వామికంగా పోలీసులు ఆ దారుణంగా అరెస్ట్ చేసి అతన్ని జైల్లోకి పంపడం జరిగింది, పోలీస్ స్టేషన్లోకి పంపడం జరిగింది. చెప్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్ అంటున్నాము. మీరు అప్రజాస్వామికంగా ఈ రోజు విలువలకు, నైతిక విలువలకు విలువలు కలిస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడుతున్న ప్రతిపక్షాలను గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తీవ్ర తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇలాంటి చర్యలు పాటుపడితే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన, నిరసన కార్యక్రమం తెలియజేస్తానని హెచ్చరిస్తున్నాము. మీరు చేస్తున్న ఈ ఫోర్ ట్వంటీ పాలన, రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు కానివ్వండి, ఫోర్ ట్వంటీ పాలన కానివ్వండి, అందరూ ప్రజలు ఆగ్రహాలకు గురవుతున్నారు. పదిహేను నెలల్లో మీ ప్రభుత్వం ఎంత నీచంగా దిగజారిందో ప్రజలందరూ గమనిస్తున్నారు. kcr గారి పథకాలను మీరు తొంగలో దొక్కి ఈ రోజు మీరు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు రేవంత్ రెడ్డి గారు. మీరు ఒక కలెక్షన్ తప్ప, హైకమాండ్ డబ్బులు పంపడం తప్ప మీ సీఎం పదవి దేనికి ఉపయోగం లేదు. ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీ కర్రు కాత కర్రు కాచి పాత పెట్టి పాత పెట్టి మీ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు కూడా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మాండంగా అందరూ కూడా బ్రహ్మాండం పడతారని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం.
ఈరోజు kamareddy జిల్లా కేంద్రంలో భారత రాష్ట్ర సమితి ktr గారి పిలుపు మేరకు, అదేవిధంగా kamareddy మాజీ మాజీ శాసనసభ్యులు గంప గోవర్ధనన్న గారి ఆదేశానుసారం నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారిపై అను అనుచితంగా వ్యాఖ్యలు చేయకుండా వాటిని వక్రీకరించి కావాలని చెప్పేసి తెలంగాణ ప్రజల పక్షాన అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాలను ఎండగడుతున్నటువంటి జగదీష్ రెడ్డి వారి పైన సస్పెన్షన్ వేటు వేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ నిరసిస్తూ ఈరోజు kamareddy జిల్లా కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మేము హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు అసెంబ్లీలో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నందుకు మీరు దాన్ని తట్టుకోలేక, దానికి సమాధానం చెప్పలేక మీరు అప్రజా అప్రజాస్వామికంగా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మానుకోండి. మీరు ఇచ్చినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల అమలు కోసం ప్రయత్నం చేయని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తా ఉంది. ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులపై, అదేవిధంగా ఎమ్మెల్యేలపై ఇట్లాంటి ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా జగదీశ్వర్ రెడ్డి గారిపై అయినా పెట్టినటువంటి సస్పెండ్ సస్పెన్షన్స్ ఎత్తివేసి మీరు మీరు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను వెంటనే అమలు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ హెచ్చరిస్తున్నాం.